Welcome to roundup T V. మన చుట్టూ ఔషధ గుణాలున్న పండ్లు ఎన్నో ఉన్నాయి. అయితే వాటి గురించి మనకు సరైన అవగాహన లేక దూరం పెడుతున్నాము. అలాంటి పళ్లలో krishna phalam ఒకటి. దీన్ని ఇంగ్లీష్లో passion fruit అని పిలుస్తారు. ఈ చెట్టు శాస్త్రీయ నామం పాసిఫ్లోరా ఎడులిస్. దక్షిణ బ్రెజిల్కు చెందిన ఈ ఫ్రూట్ మన దేశంలో హిమాచల్ ప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు, నీలగిరి కొండల్లో కూడా సాగవుతోంది. శ్రీలంకలో కృష్ణఫలాన్ని కోడితోడై అంటారు. ఈ చెట్లు వేడి, చల్లని ప్రాంతాల్లో బాగా పెరుగుతాయి. ఈ చెట్టు తీగ సంవత్సరానికి అరవై నుండి ఎనభై పండ్లను ఇస్తుంది. passion fruit దొరకడం కొంచెం కష్టమే అయినా ఔషధ గుణాల్లో అమృతాన్ని పోలి ఉంటుంది. కృష్ణ ఫలాలను తీసుకోవడం వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్నాయి. సీతాఫలం, రామఫలం మాదిరిగానే krishna phalam కూడా అద్భుత పోషకాలుండే పండు. ఇది చూడటానికి గుండ్రంగా ఉండి పసుపు లేదా మెరూన్ కలర్లో ఉంటుంది. బయటి భాగం గట్టిగా ఉండి లోపల మెత్తగా, juicy గా, రుచికి తీయగా, పుల్లగా ఉంటుంది. డయాబెటీస్ ఉన్నవారు కొన్ని పండ్లకు దూరంగా ఉంటారు. ఎందుకంటే అవి తింటే షుగర్ లెవెల్స్ ఎక్కడ పెరుగుతాయోనని భయపడతారు. కానీ కృష్ణఫలంతో ఆ భయం అవసరం లేదు. ఈ పండు తినడం వల్ల ఎలాంటి health ప్రాబ్లమ్స్ రావు. ఈ పండులో ఉండే పిసిటానాల్ అనే సమ్మేళనం రక్తంలోని insulin లెవెల్స్ని control చేస్తుంది. ఇందులో ఉండే అధిక పీచు పదార్థం మలబద్ధక సమస్యను నివారించడంతో పాటు జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. కృష్ణఫలంలో ఉండే ఐరన్ ఎర్ర రక్త కణాలలో హిమోగ్లోబిన్ శాతాన్ని పెంచుతుంది. ముఖ్యంగా రక్తహీనతతో బాధపడే మహిళలకు ఇది గొప్ప వరం. ఈ పండులో విటమిన్ బి సిక్స్, నియాసిన్ పుష్కలంగా ఉంటాయి. ఇవి మన శరీరంలో థైరాయిడ్ పనితీరును మెరుగుపరచడంతో పాటు స్త్రీలలో ఋతుక్రమం సక్రమంగా రావడానికి ఉపయోగపడతాయి. ఫినోలిక్ సమ్మేళనాలు, ఆల్కలాయిడ్స్ ఒత్తిడిని తగ్గించి బీపీ, గుండె సంబంధిత రోగాలు రాకుండా నివారిస్తాయి. passion fruit చర్మ సమస్యలకు నివారణగా పనిచేస్తుంది. ఇందులో ఉండే vitamin A, vitamin C, riboflavin, కెరోటిన్లు రోగ నిరోధక శక్తిని పెంచుతాయి. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే కృష్ణ పండులో క్యాన్సర్ నిరోధక లక్షణాలు ఉన్నాయని కొన్ని అధ్యయనాల్లో తేలింది. మీకు ఎక్కడైనా passion fruit కనిపిస్తే అస్సలు వదలకండి. ఈ పండ్లు తిని మీ ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం please watch and subscribe Roundup T V. Thank you.